అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము జల్ల చేప అంటారు కదండి, జల్ల చేపలో మామిడికాయ వేసి వండుతానండి, చాలా బాగుంటది. జల్ల చేప కొంచెము కోకో అనిపిస్తుంది కదా, మనం మామిడికాయ వేసి వండుకుంటే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీకు చూపిస్తాను. చింతపండు అసలు ఏనండి, నేను అచ్చం మామిడికాయ తోటి చేస్తాను జల్ల చేపని, చాలా బాగుంటది. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఈ కేజీ జల్ల చేప అండి, ఇదిగోండి జల్ల చేప తెలుసు కదా, ఒక కేజీ జల్ల చేపలు అండి ఇవి. ఇవి నేను ఇప్పుడు కూరను చూపిస్తాను. ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటండి, కేజీ కాబట్టి పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నానండి. ఒక కప్పు వరకు వచ్చినాయి ఉల్లిగడ్డలు. ఇదిగోండి ఒక 10 పచ్చిమిరపకాయల దాకా ఇట్లా సీల్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు బాగుంటాయి కదా చేపల కూరలోకి. ఇదిగోండి దొడ్డుప్పు నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను, దొడ్డుప్పు అండి. ఇదిగోండి కారము, మన మామిడికాయ బాగా పుల్లగా ఉంది కాబట్టి నేను 2 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఆయిల్ అండి. ఇట్లా వండుకుంటే కాంబినేషన్ బాగుంటుందండి. మన మామిడికాయ వేసి కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి పసుపు, కారము, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు నేను ఉల్లిగడ్డ వేసేసానండి. అట్లానే ఇదిగోండి పెద్ద మామిడికాయ అండి, ఇది బాగా పెద్దగా ఉంది. ఇదిగోండి బాగా పుల్లగా ఉంది. నేను పైన పొట్టు ఏం తీసేసేయలేదు, పొట్టుతోటే ఇట్లా కడిగేసి శుభ్రంగా పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఇదిగోండి ఇత్తనం కూడా వేసేస్తున్నాను నేను. ఇత్తనం కూడా చాలా బాగుంటుంది, ఉప్పు కారం పులుపు బట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇక వేసేస్తున్నానండి చేపలోనే, ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాము చేపల్ని. ఇంకా చింతపండు ఏం వేసుకోవద్దండి, ఈ మామిడికాయ పులుపు సరిపోతుంది. ఒక మామిడికాయ మొత్తం వేసాను కదా, పెద్ద మామిడికాయ వేసాను కేజీ చేపలకి కరెక్ట్గా సరిపోతుందండి పులుపు. చింతపండు వేసుకోకుండానే చేసుకోవచ్చు మనము మామిడికాయ వేసుకొని. ఈ జల్లలో మాత్రం మామిడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు జల్లలు దొరికినప్పుడు మామిడికాయ వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకోవాలండి మొత్తము. ఇదిగోండి నేను మొత్తం ఇట్లా కలిపేసుకున్నాను కదా, ఇప్పుడు నేను నీళ్ళు పోసుకుంటున్నానండి. మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకుందాము. ముక్కలు మునిగే వరకు పోసుకోవాలండి ఎప్పుడైనా చేపల కూరకి. ముక్కలు మునిగితే మాత్రం కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ముక్కలు మునిగే వరకు పోసేసుకోవాలి మనం చేపలకి. ఇదిగోండి నేను ఒక చెంబు నిండా పోసేసాను, ముక్కలు మునిగిపోయింది. ఇంకా పెట్టేస్తానండి పొయ్యి మీద. నేను మసాలా రెడీ చేస్తానికి చిన్న బాండి పెట్టేసుకున్నాను. ఒక అర స్పూన్ మెంతులు అండి, కేజీ కాబట్టి ఒక అర స్పూన్ కొన్ని మెంతులండి. ఆవాలు ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ ఆవాలు, 2 ఇలాచీలు, ఒక చిన్న చెక్క అండి, 3 లవంగాలు, ఇంకంతే అండి. వేసుకొని చిన్నగా లైట్ ఫ్రై చేసుకుందాము దోరగా, మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి ఏగిపోయింది, తీసేస్తున్నాను నేను, బాండి తీసేస్తున్నాను. ఇదిగోండి నేను పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా మూత పెట్టేసి మనం మంట పెద్దగానే పెట్టుకుందాం, ఆయిల్ పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇక మూత పెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి నేను అవన్నీ కొంచెం కొంచెమే కాబట్టి క్వాంటిటీ మిక్సీలో అయితే కానీ రోట్లో నూరుతున్నానండి. మీకు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి, రోలు లేకపోతే కొంచెమే కదా అని నేను రోట్లో నూరేసుకుంటున్నాను. ఇదిగోండి మెత్తగా అయిపోయింది పొడి, నేను తీసేసుకుంటున్నాను. ఇదిగో మెత్తగా దంచేసుకున్నాను రోట్లోనే.
అదే రోట్లో అల్లము ఫ్రెష్గా నూరేసుకుంటున్నానండి కూరలో. అల్లం ఎల్లిగడ్డ ఇదిగోండి, అల్లము బాగా పొట్టు తీసి పెట్టేసుకున్నాను. ఎల్లిపాయలు మాత్రం పొట్టు తీయకుండా అట్లనే వేసుకున్నాను. రోట్లో నూరేసుకుంటున్నాను. అప్పటికప్పుడు నూరేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది అల్లం ఎల్లిగడ్డ. ఒకసారి చూద్దాము. ఇదిగోండి బాగా ఉడుకుతుంది కదా. మనం గంటి మాత్రం పెట్టకండి, గంటి అసలు పెట్టుకోకూడదు. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం ఈ టైంలో. గంటి పెట్టకుండా మామూలుగా మంట తగ్గించేసుకొని ఇట్లా ఇట్లా అనేసుకోండి. మళ్ళీ పెట్టేసేయండి పొయ్యి మీద, మూత పెట్టేసుకోండి. మంట హైలో పెట్టుకోండి. ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి దగ్గరికి అయిపోతుంది కదా. ఈ టైంలో నేను ఇందాక నూరాను కదండి అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసేస్తున్నాను నేను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అండి. నేను ఇందాక ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పొడి వేసేస్తున్నాను. ఇప్పుడు వేసుకొని మంట సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకుందాము. గంటి పెట్టొద్దు, ఇట్లా కలిపేసుకుందాం మొత్తం. ఇట్లా కలిపేసి మళ్ళీ పెట్టేసుకుందాము. ఈ పొడిలో నెయ్యి కానీ మంచి సువాసన వస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాము, ఇంకొంచెం ఉడికించుకుందాం. మంట లైలో పెట్టుకోండి 2 నిమిషాలు. ఒకసారి చూసుకుందాం. ఇవ్వండి చాలా వరకు దగ్గరికి వచ్చేసింది కదా, అయిపోవచ్చింది. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పుదీనా కొత్తిమీర రెండు వేసాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు. దగ్గరికి అయిపోయింది మొత్తం. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాము, అయిపోయింది కూర. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇంకా ఆపేసుకుందాము. ఇదిగో చూడండి, నేను కలిపి చూపిస్తాను. ఇదిగోండి అసలు బాగా దగ్గరికి అయిపోతుంది. ఇదిగోండి అసలు గ్రేవీ అనేది లేకుండా దగ్గరికి అవుతుంది. ఇంకా ఆపేస్తున్నా గ్యాస్ నేను. మామిడికాయ జల్లా పులుసు అండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.